ఇటీవల వరుస విజయాలతో మెగా ఫ్యామిలీ మళ్లీ ఫుల్ ఫామ్లోకి వచ్చింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ 300 కోట్ల క్లబ్లోకి చేరగా దర్శకుడు సుజీత్కు పవన్ కళ్యాణ్ ల్యాండ్ రోవర్ డిఫెండర్ కారును గిఫ్ట్గా ఇచ్చారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు కూడా 300 కోట్లకు పైగా వసూలు సాధించి బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ విజయానికి గుర్తుగా చిరంజీవి దర్శకుడు అనిల్ రావిపూడికి రేంజ్ రోవర్ స్పోర్ట్స్ బహుమతిగా అందించారు. ఈ నేపథ్యంలో Peddi హిట్ అయితే Buchibabu కూడా ఇలాంటి గిఫ్ట్ అందుకోవాలి అని మెగా అభిమానులు సోషల్ మీడియాలో కోరుకుంటున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. కొంతకాలం పాటు వరుస పరాజయాలతో నిరాశలో ఉన్న మెగా ఫ్యామిలీ ఇప్పుడు మళ్లీ విజయబాట పట్టింది. మెగా హీరోల సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో రాణించకపోవడంతో విమర్శలు ఎదురైనా తాజాగా వచ్చిన రెండు భారీ సినిమాలు ఆ పరిస్థితిని పూర్తిగా మార్చేశాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ, మెగాస్టార్ నటించిన మనశంకర వరప్రసాద్ గారి చిత్రాలు 300 కోట్ల క్లబ్లోకి చేరి మెగా ఫ్యాన్స్కు పండుగ వాతావరణాన్ని తీసుకుని వచ్చాయి. దీంతో మెగా ఫ్యామిలీ టాలీవుడ్లో మళ్లీ తన సత్తా ఏంటో నిరూపించిందన్న అభిప్రాయం బలంగా వినిపిస్తుంది. పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా అద్భుతమైన విజయం సాధించి బాక్సాఫీస్ వద్ద భారీ వసూలు రాబట్టింది. ఈ సినిమా పవన్ కెరియర్లోనే మరో మైలురాయిగా నిలవడమే కాకుండా ఆయనను 300 కోట్ల క్లబ్లోకి తీసుకుని వెళ్ళింది. ఈ ఘన విజయం నేపథ్యంలో పవన్ కళ్యాణ్ దర్శకుడు సుజీత్కి ఖరీదైన బహుమతి అందించారు. సుమారు 3 కోట్ల విలువైన ల్యాండ్ రోవర్ డిఫెండర్ కారును గిఫ్ట్గా ఇచ్చి Sujeeth పనితీరుకు గుర్తింపు ఇచ్చారు. ఈ లగ్జరీ ఎస్యూవీ అందుకున్న Sujeeth తన ఆనందాన్ని సోషల్ మీడియాలో పంచుకోగా ఆ ఫోటోలు వైరల్గా మారాయి. ఇది తన జీవితంలో అందుకున్న అత్యుత్తమ బహుమతుల్లో ఒకటని ఆయన భావోద్వేగంగా తెలిపారు. ఇక మరోవైపు మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు సినిమా కూడా సంక్రాంతి కానుకగా విడుదలై సూపర్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. అనిల్ రావిపూడి డైరెక్షన్లో తెరకెక్కిన ఈ చిత్రం ఇప్పటి వరకు 300 కోట్లకు పైగా వసూలు రాబట్టి చిరంజీవి కెరియర్లోనే మరో రికార్డ్ మూవీగా మారింది. ఈ సినిమా విజయం పట్ల సంతోషం వ్యక్తం చేసిన చిరంజీవి దర్శకుడు అనిల్ రావిపూడికి ultra premium Range Rover sports కారును బహుమతిగా అందించారు. కారు అందుకున్న సందర్భంగా చిరంజీవి ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ డ్రైవ్ చేయాలని సరదాగా సూచనలు చేయడం కూడా అభిమానులను ఆకట్టుకుంది. పైగా మెగా బహుమతి మహానందం అంటూ అనిల్ రావిపూడి స్పందించిన తీరు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ప్లీజ్
సార్.
నీకు డ్రైవింగ్ వచ్చా?
సూపర్ సార్, నేనే తోలుతా సార్.
ఈ బండి పెట్టి తోలుతావా? కానీ చాలా జాగ్రత్తగా తోలాలి.
While driving, road safety is utmost important. So be careful, enjoy the gift and drive safely.
Good luck.
Thank you sir, thank you, thank you.
అవును, ఇంతకీ ఇది నచ్చిందో లేదో చెప్పలేదు.
నచ్చడం ఏంటి సార్? మెగా బహుమతి, మహదానందం, మనోధైర్యం, ధనాధన్.
ఈ రెండు సంఘటనలతో మెగా ఫ్యామిలీలో ఒక కొత్త ట్రెండ్ మొదలైందన్న చర్చ కూడా జరుగుతుంది. భారీ బ్లాక్ బస్టర్ అందిస్తే దర్శకులకు ఖరీదైన కార్లు బహుమతిగా ఇవ్వడం ఇప్పుడు మెగా హీరోల ప్రత్యేకతగా మారిందని అభిమానులు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ క్రమంలోనే MegaFans దృష్టి ఇప్పుడు RamCharan, Buchibabu కాంబినేషన్లో తెరకెక్కుతున్న Peddi సినిమాపై పడింది. ఇప్పటికే ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం Peddi కూడా భారీ కమర్షియల్ హిట్ అయితే దర్శకుడు Buchibabu కూడా RamCharan నుంచి రేంజ్ రోవర్ లాంటి ఖరీదైన గిఫ్ట్ అందుకోవడం ఖాయమని మెగా అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మెగా ఫ్యామిలీ విజయాల పరంపర కొనసాగాలి, Peddi కూడా 300 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించాలి అంటూ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఏది ఏమైనా మెగా ఫ్యామిలీ విజయాల జోరు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. చిరంజీవి, నయనతార హీరో హీరోయిన్లుగా నటించిన తాజా చిత్రం మనశంకర వరప్రసాద్ గారు డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ మూవీలో విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో నటించారు. సంక్రాంతి పండుగ సీజన్లో జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. తొలి రోజు నుంచే భారీ వసూలు సాధిస్తున్న ఈ చిత్రం 2 వారాల థియేట్రికల్ రన్ పూర్తి చేసుకుంది. ఇప్పటి వరకు రాబట్టిన కలెక్షన్ వివరాలను మేకర్స్ తాజాగా వెల్లడించారు. మనశంకర వరప్రసాద్ గారు సినిమా ఫస్ట్ వీక్లోనే 292 కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లు చిత్ర బృందం ప్రకటించింది. అయితే ఆ తర్వాత మరో పోస్టర్ రాలేదు. రీజనల్ సినిమాల్లో ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ అని చెబుతున్నారు, కానీ ఎంత కలెక్ట్ చేసిందనేది వెల్లడించలేదు. ఈ క్రమంలో 14వ రోజు కలెక్షన్స్ను అధికారికంగా అనౌన్స్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా 350 కోట్లకు పైగా వసూలు వచ్చినట్లు తెలిపింది. ఈ సందర్భంగా ఒక స్పెషల్ వీడియోను రిలీజ్ చేసింది టీం. మనశంకర వరప్రసాద్ గారు 350 కోట్ల జర్నీ పేరుతో మేకర్స్ ఈ వీడియో విడుదల చేశారు. మెగా 157 అనే వర్కింగ్ టైటిల్తో పూజా కార్యక్రమాలు ప్రారంభించడం దగ్గర నుంచి సినిమా విడుదలై బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించడం వరకు జరిగిన ప్రయాణాన్ని ఈ వీడియోలో చూపించాడు. 7 నిమిషాల 30 సెకండ్ల నిడివితో రూపొందిన ఈ వీడియోలో title announcement, first look, Nayanthara promotions, song launch events, press meets, Chiru Venky ప్రచారం, ఇలా సినిమాకు సంబంధించిన స్పెషల్ మూమెంట్స్ అన్నీ కవర్ చేశారు. చివర్లో ఈ cinema all time industry hit record create చేసిందని పేర్కొంటూ 350 కోట్ల కలెక్షన్ పోస్టర్ను పంచుకున్నారు. మనశంకర వరప్రసాద్ గారు చిత్రాన్ని Shine Screen, Gold Box Entertainments బ్యానర్లపై సాహు గారపాటి, సుష్మిత కొణిదెల సంయుక్తంగా నిర్మించారు. క్యాథరిన్, అభినవ్, హర్షవర్ధన్, సచిన్, జరీనా వహాబ్, బుల్లిరాజు తదితరులు ఈ సినిమాలో ఇతర పాత్రల్లో నటించారు. భీమ్స్ ఈ సినిమాకు సంగీతం సమకూర్చారు. చార్ట్ బస్టర్ సాంగ్స్ అందించారు. సమీర్ రెడ్డి సినిమాటోగ్రఫీ నిర్వహించగా ఏఎన్ ప్రకాష్ ఆర్ట్ డైరెక్టర్గా వ్యవహరించారు. తమ్మిరాజు ఎడిటింగ్ వర్క్ చేశారు. 15వ రోజు కూడా స్ట్రాంగ్గా ఉన్న మనశంకర వరప్రసాద్ గారు లాంగ్ రన్లో ఎంత కలెక్ట్ చేస్తుందో వేచి చూడాలి.